ఏపీలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ప్రచారానికి మరో 5 రోజులు మాత్రమే సమయం ఉండటంతో రాజకీయ పార్టీలన్నీ కూడా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాయి. మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అధినేత పావులు కదుపుతున్నారు. జగన్ను గద్దెదించడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు జతకట్టాయి. పైకి అంతా బాగానే ఉన్నప్పటికీ లోలోపల మాత్రం నేతలు గెలుస్తారో లేదో అనే ఆందోళనకు గురవుతున్నారు. జగన్ ఒకవైపు, మిగతా ప్రధాన పార్టీలన్నీ మరోవైపు ఉండటంతో ఎన్నికల యుద్ధంలో వైసీపీ గెలుస్తుందా అనే చర్చ జరుగుతోంది. వైసీపీకి గట్టి పోటీ ఇచ్చే ఏ చిన్న అవకాశాన్ని కూటమి వదులుకోవటం లేదు. ఇరు పార్టీలు తమ ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించాయి. జగన్ ప్రకటించిన మేనిఫెస్టో కంటే కూటమి మేనిఫెస్టో అద్భుతంగా ఉన్నా ఆ మేనిఫెస్టో అమలు చేస్తారా లేదా అనేది ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రజలు ఏ మేనిఫెస్టోను నమ్ముతున్నారో చెప్పలేని పరిస్థితి. ఈసారి జరిగే ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశాలున్నాయని తెలుస్తోంది. భార్యాభర్తలు ఒకే పార్టీకి ఓటు వేసే అవకాశం తక్కువగా ఉందని సమాచారం అందుతోంది. మహిళల్లో ఎక్కువ మంది జగన్కే మద్దతిస్తుండటం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. సూపర్ 6 అమలు సాధ్యం కాదని జగన్ లెక్కలతో సహా చెబుతున్నారు. చంద్రబాబు ఈ స్కీమ్స్ ను ఎలా అమలు చేస్తారో ఇప్పటికే చెప్పటం లేదు. ప్రస్తుతం రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు సంపద సృష్టించడం అనేది కలే అని రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నారు. అయితే తన పాలన చూసి ఓటు వేయమని జగన్ ప్రజలను అడుగుతుంటే చంద్రబాబు మాత్రం తన గత పాలన చూసి ఓట్లు వేయండని చెప్పే సాహసం చేయలేకపోతున్నారని విమర్శలున్నాయి. అయితే చంద్రబాబుతో పవన్, బీజేపీలు జతకట్టడంతో లెక్కలు మారిపోతున్నాయి. ఎన్నికలు పోటాపోటీ అనేలా పరిస్థితులు ఉండబోతున్నాయనేది మాత్రం సుస్పష్టం. ఇటువంటి తరుణంలో చంద్రబాబు, జగన్లో ఎవరికి అధికారం దక్కుతుందనేది వేచి చూడాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.